నమో బుద్ధాయ. జై మహాత్మా జ్యోతిరావు పూలే, జై బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్. ఇప్పుడు నేను మహాత్మా జ్యోతిరావు పూలే గారి గులాంగిరి పుస్తకంలోని తొమ్మిదవ అధ్యాయం బ్రాహ్మణవాదం సమాజం మీద దాని ప్రభావము అనే టాపిక్ మీద చదివి వినిపిస్తా. బ్రాహ్మణవాదము అది ఒక ప్రణాళిక ఏదైతే శతాబ్దాల తరబడి మానవ సమాజాన్ని విభజించి పెట్టిందో మరియు అధికార పీఠం మీద తనను స్థా తనను తాను స్థాపించి పెట్టుకున్నది. అది ఒక కులం మాత్రమే కాదు, సమాజంలో కులాల బానిసత్వానికి అదే మూల కారణంగా నిరూపించారు మహాత్మా జ్యోతిబా ఫూలే. బ్రాహ్మణవాదం ధర్మం పేరుతో సమాజంలో అసమానతలను ప్రోత్సహించింది. బ్రాహ్మణులను అత్యుత్తములుగాను ఇతరులందరినీ నీచులుగా చూపింది. పురాణాలు, ధర్మశాస్త్రాలు బ్రాహ్మణుల ద్వారానే సృష్టించబడినవి. ద్వారా వాటి ద్వారా మనుషులను కులాల వారీగా విభజించి కుల వ్యవస్థను బలపరిచింది. మనుస్మృతి లాంటి గ్రంథాల ద్వారా శూద్రులను, అతిశూద్రులను అవమానపరచడమే కాకుండా వారికి విద్య మరియు స్వాతంత్ర్యాలను కూడా హరించి వేశారు. ఇలాంటి సామాజిక వ్యవస్థను దేవుడు, ధర్మం, పాపం, పుణ్యం పేరుతో తమ అధీనంలో పెట్టుకున్నారు. పేదలను, దళితులను మరియు శూద్రులను తొక్కిపెట్టారు. వారి అధికారాలను, హక్కులను, గొంతుకలను నొక్కేశారు. బ్రాహ్మణవాదం అధికారాన్ని, పాలకులను తన చెప్పు చేతుల్లో పెట్టుకున్నది. మరియు బ్రాహ్మణవాదం పేదలను, దళితులను, శూద్రులను తొక్కిపెట్టింది. వారి హక్కులను, గొంతుకలను నొక్కేసింది. సమాజంలోని అన్ని ఉపకరణాల మీద పట్టు బిగించి అవి కేవలం బ్రాహ్మణులకు మరియు ఉన్నత శ్రేణి వారికి మాత్రమే లభించే విధంగా ఏర్పాట్లు చేసింది. మహాత్మా పూలే ఇలాంటి వ్యవస్థ మీద కఠినమైన విమర్శలు చేశారు. బ్రాహ్మణవాదము కేవలం ధార్మిక మూఢత్వం మాత్రమే కాదు, అధికార దాహంతో చేయబడ్డ రాజనీతి అనే ఆయుధం కూడా. బ్రాహ్మణవాదం సమాజంలోని అత్యధిక సంఖ్యాకులను బానిసలను చేసిపెట్టింది.
వారి శ్రమను, వారి ఆశలను, వారి కలలను తొక్కివేసింది. ఎప్పటి వరకైతే సమాజం మేలుకొని ఈ వ్యవస్థను హెచ్చరించి తగిన మార్పును ఏర్పాటు చెయ్యదో అప్పటి వరకు పేద, దళిత, శూద్ర ప్రజలకు ముక్తి లేదు. సమానత్వము, స్వాతంత్ర్యము కోరే ప్రతి వ్యక్తికి మహాత్మా పూలే బ్రాహ్మణవాదం యొక్క ఈ కుట్రపూరిత సంకెళ్లను ఛేదించడానికి ఒక కొత్త న్యాయసమ్మతమైన సమాజాన్ని నిర్మించడానికి పూనుకోవాలని ప్రార్థించారు. బ్రాహ్మణవాదం యొక్క ప్రభావము నేటికి వీళ్ళు వేళ్ళూనుకుని ఉన్నది. ఇది కేవలం చారిత్రకమే కాదు, వర్తమానంలో కూడా ఇది నిజంగానే కొనసాగుతున్నది. ప్రతి మనిషికి గౌరవం, సమానత్వం లభించాలంటే మనం ఈ బ్రాహ్మణ వ్యవస్థతో పోరాటం చేయవలసి ఉన్నది. జై బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్, జై మహాత్మా జ్యోతిరావు పూలే. నమో బుద్ధాయ.